ఎత్తుకొని మా
ఖాళీగా ఉన్నాయి ఇప్పుడు.
ఎత్తుకొని మా రాను
అంబులెన్స్ ఖాళీగా ఉన్నాయి ఇక కొడుకులా.
నీకేం కోరుకున్నావా అంబులెన్స్లు? ముందుగానే ఆసుపత్రిలో చూపిస్తే ఇంకా ఇంకా అంబులెన్స్లు ఉంటా. ఇదో మళ్ళీ అంబులెన్స్ చేస్తలేం కానీ
సిమెంట్ కావాలా? సిమెంట్ కావాలా?
కావాలా? ఇది ఎత్తుకొచ్చిందా? గోళంలో సిమెంట్ దాకా పో.
ఓ ఎంత పనులు చేయాలో విద్య యాడ్ చేస్తున్నారు.
మా ఎట్ట టైం నష్టపోయినావు మీరు.
సొరకాయ curry. Fifth like, thank you so much Najeema Usha అక్క.
ఈ నిలుపుకునే ఇటు ఇస్తే సరిపోతుంది.
హాయ్ విజయ, భోజనం చేశారా?
నేను గివి అందిస్తున్నా తినకు.
తినేసా, చేశానక్క. మీరు తిన్నారా? మీరు మార్నింగే అయిపోయింటారు కదా. ఏంటి స్పెషల్?
అంటే రెండు గోళాలు ఎందుకు
సొరకాయ కర్రీ చేశాను. ఫిఫ్త్ లైక్ విజయ గృహప్రవేశం అయ్యేంత వరకు ఇదే మంది.
దా సుబ్బయ్య.
సుబ్బయ్య
ఇది గోడౌన్ అక్క, గోడౌన్. ఫాస్టింగ్ రోజా?
ఏంది
అవునవును, ఓకే, అవును. ఉమ్.
గాలిలో పోతాయి.
మరి ఇంకేం చేయాలక్క? లైవ్ పెట్టాలి కదా.
రాముడు
లైవ్ పెట్టాలంటే ఇంకా ఏదో ఒకటి పెట్టాలి కదా.
ధల సుబ్బయ్య.
ఫాస్టింగ్ రోజా.
మురళి మురళి అని పేరు ధర్లియా ఇక ధర్లి.
మురళి మళ్ళీ వర్ణ మళ్ళీ
మళ్ళీ ధర్లి.
గోళంలో గోళం పెట్టినా నువ్వు సిమెంట్ అయిపోరా గోళానికి?
గుడ్ ఆఫ్టర్నూన్ అమ్మా, గుడ్ ఆఫ్టర్నూన్.
ఇవాళ పట్టేది అంతా కనబడుతున్నాను
ప్రైసలాడమ్మా, ప్రైసలాడ్ విజయ, ప్రైసలాడ్ విజయ.
మళ్ళీ మళ్ళీ
భోజనం చేశారా రత్న?
ఏడున్నారు
నజీమా గుడ్ ఆఫ్టర్నూన్ అంటుంది రత్న అమ్మ.
నీలేలేమ్మా, మీరు చేయి చెప్తే వేస్తా, లేకపోతే కింద వేస్తా కదా.
ఏం చేశారు రత్న అమ్మ? స్పెషల్ ఏంటి ఈరోజు?
సిమెంట్ పట్టినా చేయి రాసుకుంటాది నా
మీరు ఏం చేశారు?
నేను నిన్నేం చెప్తున్నాను, మీరు పట్టుకున్నాను అంటే చేయి చెప్తే వేస్తా, లేకపోతే బాల్ వేసేస్తా.
నేను పట్టుకోను
ఈరోజు నేను సొరకాయ కర్రీ చేశానమ్మా.
మీరు చేయి చాపకుంటే నేను ఎందుకు చేస్తాను?
మీరు ఏం చేశారు? స్పెషల్ ఏంటి?
చేయి దాపితే కంట్లో పడుతుంది.
నువ్వు పట్టుకుంటేనే కదా నేను వేసేది, లేకపోతే ఎందుకు చేస్తాను చెప్పు.
ఈ వెనక ముందర రారక్క,
సిమెంట్ కావాలా? సిమెంట్ కావాలా? సిమెంట్ కావాలా?
వెనక ముందర
సిమెంట్.
లేవా?
జలాను నేను అతను వన్ రోజు కాలేం గట్ల
నీళ్ళు అయితే అనుకో ఏం
దా అది సుగమర్రకే
అరే ఆయన నాతో సుఖము
కాయ సుగమన్ ఎండలో మరదారికి ఇక్కడికేమా కాయ సుగమి
ఏడాలో మర్దానికి
ఏమా
అంటే వేసేయి సరిపోతుంది నాకు ఇక్కడ కళ్ళకి ఉండదు.
ఇంకా రెండు రాళ్ళు ఇయ్యి.
అయినా ఇంకా పెట్టేసి
ఇంకా రెండు రాళ్ళు ఉన్నాయి.
రాయ నెత్తి మీద.
మజారి కుటుంబ.
అవునా? నీకు ఏమి నెత్తి నెత్తి అంటున్నా పొద్దు ముక్కులు నెత్తి మీద ఒక ఆన చేసిన నాకు వేయాలని ఉందా ఇప్పుడు కొరకానికి?
ముక్కలు రాదు యార్.
ముక్కాలంటేనా?
భలే కసి మల్లికి మనుషుల మీద బోలం వేసేది, మనుషుల మీద కోయలు వేసేది.
అదే కడక లేపో అదే బై.
లేపే
ఇంకోటి చూడు.
ఈ భటా భటా బజా కర్ రోజు సదారో మాతే करे
అదే అదే.
అంగ కుత్రా సడా దాని ఆ కుత్రా గులాబ్ దారి
పాడే
ఏం పాడేసేది?
గోళం పాడే పాడేదాచుకొని అటాచ్ వచ్చడుకోని
కాదు, నేను ఎత్తినేస్తాను నేనా?
ఎవరన్నా మాట అనలేదే.
నువ్వే.
నేను ఏందో అనుకుంటే నువ్వు ఏందో గోళం నెత్తి వేస్తా, రాయి వేస్తా.
ట్రై చేస్తా ఇదో.
కాకేమో పాడేరు చూడగా.